హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఎంత టేస్టీ అయినా బోటి కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక షాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసి బాగా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న బోటిని కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని అది కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా మగ్గించాలి. టమాటా అనేది సాఫ్ట్గా అయిపోయాక మనం ఇందులో టేస్ట్కి తగ్గట్టు పసుపు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం అవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతే మనకు కూర కూడా చాలా టేస్టీగా అయితే వస్తుంది. మీరు అన్నీ తగ్గట్టుగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి అండ్ గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం కొద్దిసేపు ఉడికించుకోవాలి. బోటీ కర్రీ అనేది ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకున్నాక మనం కొద్దిగా ఇందులో చింతపండు పులుసు కూడా పోసేసుకోవాలి. పోసేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. బాగా కూర అనేది దగ్గర పడేదాకా బాగా ఉడికించుకున్నాక తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చింతపండు పులుసు కూడా పోసినాక కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని దగ్గర పడేదాకా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసి ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకోవాలి. మనం ధనియాల పొడి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా గరం మసాలా వేసేసుకొని దించేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన బోటి టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. ఇదైతే మా సిస్టర్ చేసింది, చాలా టేస్టీగా చేస్తుందని వంటలు నేను మా సిస్టర్తో అయితే చేపించాను. Thank you.